లైగర్తో డిజాస్టర్ చూసిన విజయ్ దేవరకొండకి ఖుషి రూపంలో ఓ యావరేజ్ సినిమా లభించింది. కానీ విజయ్కి అవసరమైన హిట్ను అందించడంలో ఆ సినిమా సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఖచ్చితంగా హిట్ కొట్టాలని ఫ్యామిలీ స్టార్ చేస్తున్నాడు. గీతా గోవిందం వంటి కెరీర్ బెస్ట్ హిట్ను అందించిన పరశురాం ఈ చిత్రానికి దర్శకుడు. సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మాత. గ్లిమ్స్తోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ మూవీ. ఏప్రిల్ ఐదున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ క్రమంలో ప్రమోషన్ను షురూ చేస్తూ తాజాగా ఫస్ట్ సింగిల్ను వదిలారు. గోపి సుందర్ సంగీత దర్శకుడు. నందనందన అంటూ సాంగ్, ఈ లిరికల్ సాంగ్ చాలా కూల్ అండ్ రిజీ అనే విధంగా ఉందని కొందరు నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అనంత శ్రీరామ్ అందించిన ఈ లిరిక్స్ క్యాచీగానే ఉన్నాయి. సిద్ధి శ్రీరామ్ ఈ పాటను ఆలపించారు. గీతా గోవిందం ఫస్ట్ సింగిల్ అయిన ఇంకేం ఇంకేం కావాలని పాడింది కూడా సిద్ధి శ్రీరామే. ఈ పాట ఎంత స్టార్ బస్టర్ అయిందో అందరికీ తెలుసు. తెలుగు రాష్ట్రాల్లో ఈ పాట మారుమోగడమే కాకుండా యూట్యూబ్లో వంద మిలియన్లకు పైగా వ్యూస్ను సాధించి సినిమా కావాల్సిన మైలేజ్ని తీసుకొచ్చింది. ఈ సెంటిమెంట్తోనే నందనందన అనే పాటని వదిలారు. మరీ సెంటిమెంట్ ప్రకారం ఫ్యామిలీ స్టార్కి ఈ పాట మైలేజ్ని అందిస్తుందేమో చూడాలి.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.